Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే బాగున్నాను. వీడియోస్ పెట్టడం నాకు అసలు ఇంట్రెస్ట్ ఉండట్లేదని నేను పెట్టాను, ఎవరూ రెస్పాండ్ అవ్వలేదు. ఎందుకంటే మనకి ఇప్పుడే వన్ వీక్ నుంచి వన్ వీక్ నుంచి టెన్ డేస్ నుంచి డెబ్బై ఆరు మందే ఉండిపోయారు. అలాగా పెరగట్లేదు, తరగట్లేదు. అసలు నాకు ఏం అర్థం కావట్లేదు. పెరుగుతుంటే మనకు ఒక ఇంట్రెస్ట్ వస్తుంది కదా. వీడియోస్ పెట్టడం అంటే మామూలు విషయం కాదు. వీడియోస్ తీయాలి, అప్లోడ్ చేయాలి, తమ్నేల్ పెట్టాలి, వంట చేస్తూ వీడియోస్ తీయాలి, అంత పని. కానీ దానికి మనకు ఎంతో కొంత కొంచెం దాని దానివల్ల మనం సంతోషం, మనకు ఒక లాభం ఉన్నదంటే చెయ్యొచ్చు. ఏమీ అసలు రెస్పాండ్ లేదు, ఎవరు పెరగట్లేదు. అసలు ఏంటో నాకు ఎంత ఆలోచించినా నాకు అర్థం కావట్లేదు. కొన్ని మాకు ఇలాంటి వీడియోస్ కావాలని కామెంట్ పెట్టినా నేను అలాంటి వీడియోస్ చే చేస్తానని నేను మీకు చెప్తున్నాను. ఎవరూ రెస్పాండ్ అవ్వట్లేదు. అందుకని వీడియోస్ పెట్టాలంటే ఇంట్రెస్ట్ ఉండట్లేదని పెట్టాను తమ్నేల్. అది మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి. అలాగైతే మీకు నేను చేయగలుగుతాను. మీరు నాకు కామెంట్ పెడితే ఎలాంటి వీడియోస్ కావాలో నేను అలాంటి వీడియోస్ చేయగలుగుతాను. ప్లీజ్ నన్ను కొంచెం ప్లీజ్ కొంచెం నన్ను ఎంకరేజ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు చెప్పండి. ప్లస్ ఒకవేళ నేను ఏదైనా తప్పులు చేస్తే వీడియోస్ పరంగా కానీ, వాయిస్ పరంగా కానీ, తమ్నేల్ పరంగా కానీ నేను ఏదైనా తప్పులు చేసినా కూడా మీరు నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే వంట చేస్తూ వీడియోస్ తీయడం, అవి దానికి వాయిస్ ఓవర్ ఇవ్వడం, అది ఎడిటింగ్ చేయడం, అదంతా చాలా పెద్ద ప్రాసెస్. అంతా అంతా చేసినప్పుడు మనకి ఎంతో కొంత కొంచెం యూజ్, రోజుకి అట్లీస్ట్ రో మనకు రోజుకి ఐదుగురు పదుగురు కాదు కానీ కనీసం రోజుకి ఒక్క సబ్స్క్రైబర్ పెరిగినా నాకు సాటిస్ఫాక్షనే. నా కష్టాన్ని నేను మర్చిపోగలుగుతాను, ముందుకు వెళ్ళగలుగుతాను. అలాంటిది మనకి సబ్స్క్రైబర్స్ పెరగకుండా మనకి ఎంత కౌంటింగ్ ఉంది, డెబ్బై ఆరు మంది ఉన్నారు. ఆ డెబ్బై ఆరు మంది అలాగే ఉండిపోయారు అప్పుడే టెన్ డేస్ నుంచి. నేను మార్నింగ్ లేచిన వెంటనే చూసుకుంటున్నాను, ఎవరన్నా పెరిగారా ఎవరన్నా పెరిగారని. ఎన్ని వీడియోస్ పెట్టినా ఎలా పెట్టినా మనకి ఏం సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. ప్లీజ్ కొంచెం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం పోస్టులా ఉంటుంది. కామెంట్ పెట్టండి ఎలాంటి కావాలో ఏంటో, అప్పుడు నేను ఫర్దర్గా ఏ వీడియో చేయాలి ఏంటని ఆలోచిస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి. పోనీ షాపింగ్ వీడియోస్ కావాలా, బయటికి వెళ్ళి షాపింగ్ చూపించి అలాంటివి కావాలా, లేదంటే వీడియోకి సంబంధించి ఎలాంటి ఎలా వీడియోస్ ఎలా తీయాలి ఎలాంటివి కావాలా, లేదంటే షాపింగ్ కావాలా, లేదంటే ఏదన్నా రివ్యూస్ కావాలా, అమెజాన్లో కానీ దేనిలో కన్నా రివ్యూస్ కావాలా, ఎలాంటివి కావాలో నాకు కామెంట్ చేయండి. మీరు ఎలాంటివి అడిగితే నేను అలాంటివి చేస్తాను. Okay, bye bye, see you next video. మీరు కామెంట్ పెడతారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని, నన్ను ఎంకరేజ్ చేస్తారని నమ్ముతున్నాను. Okay, bye bye, see you see you next video.